ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం ఆరు గంటల నుంచి కూడా పెన్షన్ పంపిణీ అయితే ప్రారంభించబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ ఫిబ్రవరి నెల పెన్షన్లకు కొన్ని మార్పులైతే చేశారు. ఇక ఈ ఫిబ్రవరి నెల పెన్షన్ రేపు ఒక్కరోజు మాత్రమే పంపిణీ అవుతుంది. మళ్ళీ ఒకరోజు గ్యాప్ వస్తుంది. మళ్ళీ కూడా తిరిగి ఒకరోజు తర్వాత ఈ పెన్షన్ పంపిణీ అయితే చేస్తామని ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. కానీ ఫిబ్రవరి ఒకటో తారీఖునే పూర్తి స్థాయిలో మనకు పెన్షన్ పంపిణీ చేయాలని కూడా ప్రభుత్వం అధికారికంగా అయితే ఆదేశించింది. ఇక ఈ ఫిబ్రవరి నెల పెన్షన్లకు సంబంధించి కొత్త లిస్ట్ అనేది విడుదలైంది. ఈ లిస్టులో మీ పేర్లు ఉన్న వాళ్ళకే పెన్షన్ అయితే పంపిణీ ఉంటుంది. అంతేకాకుండా మనకు కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక ఈ పెన్షన్ల పంపిణీలో భాగంగా మీకు మరి కొన్ని కీలక విషయాలైతే ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి ఈ ఫిబ్రవరి నెల పెన్షన్ తీసుకోకపోతే ఏమవుతుంది, తిరిగి ఫిబ్రవరి నెల పెన్షన్ ఇస్తారా ఇవ్వరా, అలాగే కొత్త పెన్షన్లకు ఏ తేదీ నుంచి దరఖాస్తు చేసుకోవాలనే సమాచారాన్ని ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. తప్పకుండా ఫిబ్రవరి నెల పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరూ కూడా ఈ పెన్షన్ పంపిణీకి సంబంధించి అప్డేట్స్ అన్నీ తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వారందరికీ కూడా శుభవార్తనైతే తీసుకువచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ముందుగా మనకు ఫిబ్రవరి నెల పెన్షన్ల గురించి అయితే మాట్లాడుకుందాం. రేపు ఉదయం ఆరు గంటల నుంచి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఫిబ్రవరి నెలకు సంబంధించినటువంటి పెన్షన్ పంపిణీ అయితే చేపడుతుంది. ఇక రేపు ఉదయం మనకు చాలామందికి కూడా పెన్షన్ వాయిదా పడే అవకాశం ఉంది. ఎందుకు అంటే మనకు ఇటీవల ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, గత వీడియోలో కూడా నేను చెప్పాను, ఏపీ ప్రభుత్వం మనకు వికలాంగులు ఎవరైతే ఉన్నారో, అంటే వికలాంగుల పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో అది పదిహేను వేల రూపాయల పెన్షన్ కానీ, పదివేల రూపాయల పెన్షన్ కానీ, అలానే ఆరు వేల రూపాయల పెన్షన్ కానీ కొన్ని చోట్ల మాత్రమే తనిఖీ చేయడం జరిగింది.
ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా తనిఖీలు అయితే జరగలేదు. మనకు కొన్ని చోట్ల, కొన్ని జిల్లాల్లో, కొన్ని మండలాల్లో మాత్రమే, కొన్ని సచివాలయాల పరిధిలో మాత్రమే ఈ పెన్షన్ తనిఖీ జరిగాయి. ఈ పెన్షన్ తనిఖీ ఎవరికైతే చేసుకున్నారో వారికి పెన్షన్ అర్హతను బట్టి వారి పెన్షన్లు అయితే వస్తాయి. ఇక ఈ పెన్షన్ తనిఖీకి నోటీసులు పంపించినప్పుడు నోటీసులు అందుబాటులో లేక ఈ నోటీసులు తీసుకోలేదు లేదో వాళ్ళు పెన్షన్ మాత్రం హోల్డ్లో ఉంటుంది. వారికి మాత్రం పెన్షన్ అనేది వాయిదా వేస్తున్నారు. ఇక ఫిబ్రవరి నెలలో పెన్షన్లకు సంబంధించిన ఈరోజు పూర్తి స్థాయిలో పెన్షన్ లిస్ట్ అనేది విడుదలవుతుంది. సచివాలయాల వారికి మీకు ఈ పెన్షన్ లిస్టులో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ గ్రామ లేదా వార్డు సచివాలయంలో ఉన్నటువంటి అధికారుల ద్వారా ఈ లిస్టులో పేరు ఉందా లేదా అనేది మీకు తెలిసి వస్తుందన్నమాట. వస్తుందా రాదా అనేది కూడా తెలుసుకోవచ్చు. ఈ విధంగా కూడా మీరు ఒకసారి తెలుసుకోండి మీ పేర్లు లిస్టులో ఉందా లేదా అనేది. ఇక రేపు ఉదయం ఆరు గంటల నుంచి కూడా మనకు పెన్షన్ పంపిణీకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభిస్తుంది. రేపు శనివారం కాబట్టి శనివారం పూర్తి చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేసింది ప్రభుత్వ అధికారులకు. కాబట్టి శనివారం ఒకటో తారీఖున పెన్షన్ పంపిణీ ఉంటుంది. కాబట్టి మీరు శనివారం రోజున పెన్షన్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మీకు ఏదైనా కారణాల చేత, అనారోగ్య కారణాల వల్ల కానీ, ఎక్కడైనా బయట ప్రాంతాల్లో ఉండటం వల్ల కానీ, హాస్పిటల్కి వెళ్ళినా కానీ మీరు ఆదివారం రోజు రెండో తారీఖు పెన్షన్ పంపిణీ ఉండదు. కాబట్టి మళ్ళీ తిరిగి సోమవారం రోజున మూడో తారీఖున పెన్షన్ పంపిణీ ఉంటుంది. ఎప్పుడైనా మీరు ఖచ్చితంగా అయితే ఈ పెన్షన్ అయితే తీసుకోవాలని కూడా ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయించింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఫిబ్రవరి నెలలో పెన్షన్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మీరు పెన్షన్ తీసుకోకపోయినా కూడా మూడు నెలలకు ఒకసారి పెన్షన్ తీసుకునే వెసులుబాటు ఉంది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో మీరు మూడు నెలలకు ఒకసారి అయినా ఈ పెన్షన్ అనేది తీసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడు పెన్షన్ అప్పుడే తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర కూడా మీరు పెన్షన్ తీసుకుంటున్నట్లు రికార్డులో నమోదవుతుంది. కాబట్టి ప్రతి నెల కూడా పెన్షన్ తీసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇక ఈ పెన్షన్ పంపిణీలోనే కాకుండా మనకు కొత్త పెన్షన్లు కూడా ఇప్పుడు ఇస్తానని చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా వితంతు మహిళలు కానీ, ఒంటరి మహిళలు కానీ, నేతలు కానీ వీళ్ళంతా కూడా గత సంవత్సరం నుంచి కూడా మేము ఎదురు చూస్తున్నామని చెప్తూ ఉన్నారు. అలాగే ఎన్నికల కన్నా ముందు దాదాపుగా కొన్ని వేల మంది పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకొని పెన్షన్ మంజూరు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఏపీ ప్రభుత్వం ఇప్పటికి వరకు కూడా కొత్త పెన్షన్ల మంజూరులో ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఇక గత నెలలో చూసుకుంటే మనకు జనవరి నెలలో పెన్షన్ హౌస్ పెన్షన్లు అయితే మనకైతే మనకు మంజూరు చేసింది ఐదు వేల నూట ఇరవై మందికి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే భర్తకు పెన్షన్ వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పెన్షన్ భార్యకు బదిలీ చేస్తూ మనకు పెన్షన్ అయితే ఇచ్చింది. ఈ స్పోర్ట్స్ పెన్షన్ వితంతు పెన్షన్ కింద అయితే లెక్క అన్నమాట. కానీ భర్తకు వస్తుంది కాబట్టి భార్యకు బదిలీ చేయటం ఈ విధంగా భార్యకు బదిలీ చేశారు. ఇక భర్తకు పెన్షన్ రాకుండా మా భర్త కనుక చనిపోయి ఉంటే ఎంతవరకు అయితే అలాంటి మహిళలకు ఇంకా కూడా కొత్త పెన్షన్లు అనేది విడుదల చేయలేదు. ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లికేషన్ కూడా ఈ ఫిబ్రవరి నెలలో విడుదల చేసిద్ది. మీరంతా కూడా ఈ ఫిబ్రవరి నెలలో కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకుంటే మీకు అందరికీ కూడా ఈ పెన్షన్ పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించి నేను ఒక వీడియో కూడా చేశాను. మూడు రకాల ప్రూఫ్స్ ఉంటే ఈ పెన్షన్లకు అర్హత అని. ఆ వీడియో ఎవరైనా చూడకుండా ఉంటే ఒకసారి చూడండి. అందరూ కూడా తప్పకుండా ఏపీ ప్రభుత్వం నుంచి ప్రతి సమాచారాన్ని కూడా తెలుసుకోవచ్చు మన ఛానల్లో. ఇక నిన్నటి రోజున మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఏపీలో వాట్సాప్ గవర్నమెంట్ సేవలైతే ప్రారంభించారు. ఇక మనకు రెవెన్యూ డిపార్ట్మెంట్కు సంబంధించి మిగిలినటువంటి అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి అన్ని సర్టిఫికేట్లు కూడా మనం వాట్సాప్లోనే డౌన్లోడ్ చేసుకునే విధంగా ఈ గవర్నెన్స్ విధానాన్ని తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు కావాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. టోటల్గా ఒక వీడియో ద్వారా మీకు క్లియర్గా క్లారిటీగా వీడియో చేసి తెలియజేస్తాను. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మీరు క్లిక్ చేయటం వల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే కొత్త కొత్త అప్డేట్స్ కూడా ఖచ్చితంగా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.